నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీజేపీ హిందుత్వ ఎజెండా కేవలం హిందూ బేస్గా రాజకీయాలు చేస్తున్నటువంటి అంశాలు మనం గతం నుంచి కూడా అనేకం సందర్భాల్లో మాట్లాడుతూ వస్తున్నాం. ఇట్లాంటి సందర్భాల్లోనే మహారాష్ట్రలో మరొకసారి బీజేపీ ఒక చిన్న పాయింట్ను పట్టుకొని పెద్ద ఎత్తున ఇవాళ హిందూ హిందూ ఎజెండా, హిందుత్వ ఓట్ బ్యాంక్ ఎజెండా తోటి ఇవాళ గేమ్ స్టార్ట్ చేసిందని చెప్పుకోవాలి. అంటే ఎప్పుడైతే మహారాష్ట్రలో ఎన్నికలు రాబోతున్నాయని తెలిసి పెద్ద ఎత్తున ఇవాళ హిందూ ఎజెండాతోటే ముందుకెళ్తుంది. ఎప్పుడైతే అక్కడ ఉన్నటువంటి స్వామీజీలు వ్యాఖ్యలు చేయటం, ఆ స్వామీజీ వ్యాఖ్యలను పట్టుకుని వాళ్ళ కంగనా రనౌత్ పెద్ద ఎత్తున రంగంలో దిగటం. సో మ్యాటర్ ఏంటంటే స్వామి అవిముక్తేశ్వరానంద షిండేను ద్రోహి అని పిలవడం ద్వారా అందరి మనోభావాలను దెబ్బతీశారని ఇవాళ పెద్ద ఎత్తున బీజేపీ నుంచి వ్యక్తమవుతున్నటువంటి మాట. రాజకీయాల్లో పొత్తులు, ఒప్పందాలు, పార్టీ విభజన చాలా సాధారణం, రాజ్యాంగబద్ధం అని కూడా చెప్పుకోవాలి. అయితే ఇట్లాంటి సందర్భాల్లో పంతొమ్మిది వందల ఏడులో Congress పార్టీ చీలిపోయింది, మళ్ళీ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కూడా చీలిపోయింది. అయితే రాజకీయ నాయకుడు రాజకీయం చేయకుంటే గొల్లప్పలు అమ్ముతారా అని ఎక్స్లో పోస్ట్ చేశారు కంగనా రనౌత్. అయితే రాజు స్వయంగా తన ప్రజలను దోపిడీ చేయటం ప్రారంభిస్తే రాజద్రోహమే అంతిమ మతం అని కూడా ఆ మతం చెప్తోందని కూడా ఆమె చెప్పింది. అంటే స్వామి అవిముక్తేశ్వరానంద ఇలాంటి చిల్లర వ్యాఖ్యలు చేయడం ద్వారా హిందూ మతాన్ని అవమానించారని పెద్ద ఎత్తున ఇవాళ ఎంపీగా ఉన్నటువంటి కంగనా రనౌత్ మండిపడుతున్నారు. అంటే శంకరాచార్యజీ తన మాటలను మరియు అతని కొంత ప్రభావాన్ని దుర్వినియోగం చేశాడు, అతను దేశ ద్రోహి మరియు ద్రోహి అని కూడా ఆరోపించడం ద్వారా మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండేపై కించపరిచే పదాలను ఉపయోగించి మనందరి మనోభావాలను దెబ్బతీశాడు అనేది వాళ్ళ బీజేపీ పెద్ద ఎత్తున కంగనా రనౌత్ ఎవరైతే బీజేపీ ఎంపీగా ఉన్నారో ఆమె ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఈ వారం ప్రారంభంలోనే స్వామి అవిముక్తేశ్వరానంద ముంబైలో శివసేన నాయకుడు, అట్లాగే మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి ఉద్ధవ్ థాక్రే కొంత ఆయన అతని నివాసంలో కలిశారు. అతను ద్రోహానికి గురైనటువంటి వ్యక్తి అని కూడా ఉద్ధవ్ని ఉద్దేశించి ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు అదే పాయింట్ను పట్టుకొని బీజేపీ రాజకీయం చేస్తుంది. అయితే అయోధ్యలో రామమందిరం ప్రతిష్టాపన వేడుక ఆహ్వానాన్ని కూడా తిరస్కరించినటువంటి శంకరాచార్య తన వ్యాఖ్యలు రాజకీయ కొంత స్వభావం కాదని కూడా ఆయన చెప్తూ ఉన్నారు. అట్లాగే ఉద్ధవ్ థాక్రేకు ద్రోహం జరిగిందని చాలా మంది ప్రజలు వేదనకు గురవుతున్నారని కూడా ఆయన చెప్పారు. అయితే ఆయన అభ్యర్థన మేరకు ఈరోజు ఆయన కలిశారని, ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే వరకు కూడా ప్రజలు కొంత బాధలు తగ్గవని చెప్తూ ఆయన విలేకరుల ముందు మాట్లాడినటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లోనే బీజేపీ కొంత హిందుత్వ ఓట్ బ్యాంక్ తోటి కొంత ఆ చిన్న ద్రోహి అనే వర్డ్ని పట్టుకొని వాళ్ళు రాజకీయం చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ద్రోహం చేసేవాడు హిందూ కాలేడు, ద్రోహాన్ని సహించేవాడు హిందువునే. అట్లాగే మహారాష్ట్రలోని మొత్తం ప్రజానీకం ద్రోహానికి గురవుతున్నదని ఇది ఇటీవల లోక్సభ ఎన్నికల్లో ప్రతిబింబించిందని కూడా ఆయన అంటూ ఉన్నారు. మరోవైపు ఏక్నాథ్ షిండే తిరుగుబాటు చేసి శివ శివసేనను చీల్చడంతో ఉద్ధవ్ థాక్రే యొక్క మహావికాస్ అఘాడీ ప్రభుత్వం జూన్ ఇరవై రెండులో ఆ కూలిపోయినటువంటి పరిస్థితి. అంటే బీజేపీతో పొత్తు పెట్టుకుని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి అయ్యారు. ఉద్ధవ్ థాక్రే నమ్మకద్రోహ బాధితుడని జ్యోతిర్మఠ శంకరాచార్య స్వామీజీ అవిముక్తేశ్వరానంద సరస్వతి వ్యాఖ్యానించడంతో బీజేపీ అట్లాగే ఎంపీ నటి కంగనా రనౌత్ కొంత గురువారం మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే కూడా మద్దతుగా నిలుస్తూ ఇవాళ పెద్ద ఎత్తున ఇవాళ స్వామీజీ పట్ల విరుచుకుపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద బీజేపీ ఇవాళ హిందుత్వ ఎజెండా ఆ రాజకీయాన్ని తన తన మార్క్ రాజకీయాన్ని మహారాష్ట్రలో స్టార్ట్ చేసిందని చెప్పుకోవాలి. ఎప్పుడైతే శంకరాచార్య చేసినటువంటి వ్యాఖ్యల్ని కొంత దాన్ని తిప్పికొడుతూ ఇవాళ బీజేపీ తనదైనటువంటి స్టైల్లో కంగనా రనౌత్ని రంగంలో దించింది. మొత్తం మీద మహారాష్ట్రలో రాబోతున్నటువంటి ఎన్నికలకి ఇవాళ ఇప్పుడే బీజేపీ కొంత ఆ వ్యాఖ్యలు బేస్ చేసుకుని కొంత గ్రౌండ్ ప్రిపేర్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు మహారాష్ట్రలో జరగబోయే ఎన్నికలు బీజేపీకి అత్యంత కీలకం కాబట్టి కొంత పెద్ద ఎత్తున ఫోకస్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మీరు కూడా మహారాష్ట్ర రాజకీయాలపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag U.